ఇది వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం సెట్టింగ్స్ అవన్నీ యాక్సెస్ చేయొచ్చు. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ జాయిస్టిక్ ఉంది కదా, దీని ద్వారా కూడా మనం అయితే యాక్సెస్ చేయొచ్చు. ఇది నైన్ ఫిఫ్టీ వాట్ ఛార్జర్ అయితే వస్తుంది. ఇది five point one kilo watt per hour battery కాబట్టి ఇదే సేమ్ మనం three point four kilo watt per hour battery చూసుకుంటే అండ్ దీని టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి eighty nine kilometer per hour top speed అయితే ఉంటుంది. అదే సేమ్ మనము ఎక్కువ మోడ్లో పెట్టుకుని వెళ్తున్నట్టయితే కనుక సెవెంటీ సెవెంటీ టూ అలాగైతే వస్తుంది అనమాట టాప్ స్పీడ్ వచ్చేటప్పుడు. బ్యాటరీస్ చూసుకున్నా అలాగే మోటార్ చూసుకున్నా టోటల్ అంతా కూడా ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్తో అయితే వస్తుంది అనమాట. డస్ట్ అండ్ వాటర్ ప్రూఫ్ అయితే వస్తుంది. Hi guys, good morning and welcome back to the channel. ఈ రోజు మన వీడియోలో ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్, అది కూడా ఏంటంటే చాలా సక్సెస్ఫుల్ వెహికల్ గురించి అయితే డీటెయిల్గా వీడియో అయితే చూపిస్తాను. అండ్ ఇది మెయిన్గా ఏంటంటే ఎస్టీ వేరియంట్ నూట యాభై కిలోమీటర్ల రేంజ్ తోటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఒకవేళ మీరు చూస్ చేసుకుందాం అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ ఎలక్ట్రిక్ టూ వీలర్ని టోటల్గా డీటెయిల్గా మీకు చూపించడం గురించి నేను విశాఖపట్నం సిరిపురంలో ఉన్న ఆలివ్ టీవీఎస్ షోరూమ్ నుంచి అయితే ఈ వెహికల్ బయటికి తీసుకురావడం జరిగింది. సో ఈ టీవీఎస్ ఐక్యూబ్లో ఈ ఎస్టీ వేరియంట్ గురించి అయితే డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కీ చూసుకుంటే ఈ టైప్లో అయితే వస్తుంది అనమాట. ఫ్లిప్ కీ అయితే వస్తుంది. అండ్ ఈ పైన స్విచ్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి లైట్ అనమాట. నైట్ టైం మనం ఈజీగా యాక్సెస్ చేయడం గురించి దీనికి ఒక లైట్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకోటి నార్మల్ కీ అయితే ఉంటుంది, వేవ్ బైట్ కీ అయితే ఇచ్చారు. అండ్ ఒకసారి కీ ఆన్ చేద్దాం. కీ ఆన్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ ప్రొఫైల్ చూసుకుంటే ఈ టైప్లో ఉంది. ఇక్కడ ఒక డిఆర్ఎల్ అయితే వచ్చింది, ఇక్కడ ఒక వైజర్ అయితే వచ్చింది. ఇది టోటల్గా ఎయిర్ని ఆపేస్తుంది అనేది మనం చెప్పుకోక్కర్లేదు, కానీ కొంతవరకు ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది అనమాట ఎయిర్ నుంచి. అండ్ ఇక్కడ చూసుకుంటే టీవీఎస్ త్రీ డీ లోగో అయితే ఉంది. టోటల్ ఇదేంటంటే కలర్స్ వచ్చేటప్పటికి దీంట్లో టోటల్గా ఫోర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. రెండు వచ్చేటప్పటికి మ్యాట్ కలర్ ఆప్షన్స్, రెండు వచ్చేటప్పటికి glossy colour options. And next ఇంకా ఈ ఫ్రంట్ చూసుకుంటే మనకి టోటల్ ఎల్ఈడి సెటప్ వస్తుంది అనమాట లైట్లో. దీంట్లో వచ్చేటప్పటికి high beam and low beam అయితే ఉంటుంది. అండ్ సిగ్నల్ లైట్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ అయితే వస్తాయి. దీంట్లో హజార్డ్ లైట్ కూడా ఉంది. అండ్ స్విచ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది. సో మనం అయితే ఆన్ చేద్దాం. సో ఆన్ చేసిన తర్వాత మనకి హజార్డ్ లైట్ అయితే ఈ టైప్లో రెండు కూడా లైట్ అవుతున్నాయి. హజార్డ్ లైట్ అంటే మనకు తెలిసిందే కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా టోటల్ సిగ్నల్ ల్యాంప్స్ అన్ని కూడా అలాగే బ్లింక్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు బజర్ కూడా కలిపి ఉంది, అందుకనే కొంచెం సౌండ్ అయితే వస్తుంది. So back side tail lamp section చూసుకుంటే ఈ టైప్లో అయితే ఉంది. దీంట్లో ఇంకా బాడీ గురించి చూసుకుంటే ఏంటంటే టోటల్ అంతా కూడా ఫైబర్ బాడీ అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ మడ్గార్డ్ చూసుకున్నా సరే ఈ టైప్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ దీంట్లో వీల్స్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ట్వెల్వ్ ఇంచ్ అయితే వస్తాయి. Ninety by ninety section tyre అయితే వస్తుంది. సో టీవీఎస్ టైర్స్ దీంతో పాటు అయితే ప్రొవైడ్ చేశారు. మనకి తెలిసిందే కదా, టీవీఎస్తో పాటు మోస్ట్లీ టీవీఎస్ టైర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ చూసుకున్న ఈ టైప్లో డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంది. అండ్ బ్రేకింగ్ గురించి చూసుకుంటే ఫ్రంట్ వచ్చేటప్పటికి టూ ట్వంటీ ఎంఎం డిస్క్ అయితే వస్తుంది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. దీంట్లో కాంబీ బ్రేకింగ్ కూడా ఉంటుంది. దీంట్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి. అండ్ సస్పెన్షన్ గురించి చూసుకుంటే ఫ్రంట్ వచ్చేటప్పటికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ అయితే వస్తాయి. Right side as well as left side కూడా మనకి షాక్ అబ్జార్బర్స్ అయితే కనబడతాయి. అండ్ సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే ఓవరాల్గా ఈ టైప్లో అయితే ఉంది. మనకి మోస్ట్లీ ఏంటంటే జూపిటర్ ఏ టైప్లో ఉంటుందో దానికి కొంచెం దగ్గరగా ఉంటుంది టోటల్ ఓవరాల్ డిజైన్ చూసుకుంటే. ఇక్కడ మిర్రర్స్ దగ్గర చూసినా సరే మనకి బాడీ కలర్ అయితే ఇచ్చారు ఇక్కడ కూడా. ఈ TVS iqube st వేరియంట్లో మెయిన్గా టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే five point one kilo watt per hour బ్యాటరీతో వచ్చింది. ఇంకోటి వచ్చేటప్పటికి three point four kilo watt per hour battery అయితే ఉంటుందన్నమాట.
అండ్ ఇది వచ్చేటప్పటికి five point one kilo watt per hour battery. దీంట్లో టోటల్ రేంజ్ చూసుకుంటే కనుక దీంట్లో రెండు మోడ్స్ అయితే ఉంటాయి, ఎకో మోడ్, పవర్ మోడ్ అని అయితే ఉంటాయి. ఎకో మోడ్లో మనకి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ అయితే వస్తుంది. అండ్ పవర్ మోడ్లో చూసుకుంటే వన్ టెన్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీంట్లో ఇంకోటి ఉంది కదా, three point four kilo watt per hour battery, అదైతే కొంచెం రేంజ్ తక్కువ వస్తుంది. అండ్ దీంట్లో ఇంకా మనకి ఇక్కడ స్పేస్ చూసుకున్నా సరే ఈ టైప్లో అయితే ఉంది. మనకి పర్వాలేదు, ఎనఫ్ స్పేస్ అయితే ఉంది. మన కాళ్ళు పెట్టుకున్నా, ఏదైనా కొంచెం లగేజ్ పెట్టుకున్నా, మరి భారీ సిలిండర్స్ అవి క్యారీ చేయడానికి అయితే అవ్వదు కానీ. అండ్ ఇక్కడ ఒక బ్యాటరీ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో సీట్ కింద చూసుకుంటే టూ బ్యాటరీస్, టోటల్గా త్రీ బ్యాటరీస్ అయితే వస్తాయి. అండ్ ఇంకా ఇక్కడ లగేజ్ హుక్ అయితే ఉంది, యాజ్ వెల్ యాజ్ ఇక్కడ ఒక లగేజ్ హుక్ అయితే ఉంది. అండ్ దీంట్లో బ్యాటరీ ఛార్జింగ్ ఒకవేళ చేసుకోవాలన్నా సరే మనకి ఇక్కడ నుంచి అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి మనం ఛార్జింగ్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. టోటల్ ఛార్జింగ్ టైం వచ్చేటప్పటికి four hours eighteen minutes total charging time దీనిది. నెక్స్ట్ దీంట్లో సీట్ చూసుకున్నా సరే కుషన్ అయితే చాలా బాగుంది. నాకు ఈ సీట్ మాత్రం చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కుషన్ అసలు ఎంత స్మూత్ ఉందో చూస్తున్నారు కదా, ఏదో సోఫా సీట్లో కూర్చున్నంత స్మూత్నెస్ అయితే ఉంటుంది. అండ్ మనం థ్రాటిల్ ఇచ్చేటప్పుడు కానీ ఎక్కడ ల్యాగ్లు, పవర్ ల్యాగ్లు ఇలాంటివి అయితే ఏం లేవు, చాలా స్మూత్ పికప్ అయితే ఉంటుంది. అండ్ స్పీడ్ కూడా విత్ ఇన్ సెకండ్స్లో చాలా బాగా అందుకుంటుంది. అండ్ ఈ సీట్ హైట్ చూసుకున్నా సరే టోటల్గా seven seventy mm seat height అయితే ఉంటుంది. So five point four above ఎవరైనా ఈజీగా హ్యాండిల్ చేసి, ఈవెన్ ఫైవ్ పాయింట్ ఫోర్ కంటే తక్కువ ఉన్నా కూడా మీరు దీని అయితే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. టెస్ట్ రైడ్ అయితే చేయండి. అండ్ దీంట్లో గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నా one fifty seven mm ground clearance అయితే ఉంటుంది. సో గ్రౌండ్ క్లియరెన్స్ పరంగా చూసుకుంటే కొంచెం తక్కువనే చెప్పాలి, బట్ ఓకే మేనేజ్ చేసి మనం సిటీ రోడ్ కండిషన్స్లో అక్కడ ఎటువంటి ఇష్యూ ఉండదు. మరి టోటల్ ఆఫ్ రోడ్లోకి తీసుకెళ్లే వెహికల్ అయితే కాదు ఇది. అండ్ అలాగే దీంట్లో బ్యాటరీస్ చూసుకున్నా అలాగే మోటార్ చూసుకున్నా టోటల్ అంతా కూడా ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్తో అయితే వస్తుందన్నమాట. డస్ట్ అండ్ వాటర్ ప్రూఫ్ అయితే వస్తుంది. అండ్ ఇంకా పిలియన్ది ఫుట్ రెస్ట్ చూసుకుంటే ఈ టైప్లో అయితే ఉంది. బ్యాక్ గ్రాబ్ రైల్ చూసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్లో గ్రాబ్ రైల్ అయితే వచ్చింది. ఇక్కడ కొంచెం డిజైన్ ఎలిమెంట్ పరంగా చిన్నది బ్లాక్ ఎలిమెంట్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి పార్క్ అసిస్ట్ అనేది అయితే ఉంది, as well as T V S logo. ఇది నెంబర్ బోర్డు అంటే రిజిస్ట్రేషన్తో పాటు వస్తుందన్నమాట. అండ్ దీని టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి eighty nine kilometer per hour top speed అయితే ఉంటుంది. అదే సేమ్ మనము ఎక్కువ మోడ్లో పెట్టుకుని వెళ్తున్నట్టయితే కనుక సెవెంటీ సెవెంటీ టూ అలాగైతే వస్తుందన్నమాట టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి. మనకి రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ. ఇక్కడ ఒక రిఫ్లెక్టర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంక ఈ లెఫ్ట్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి టీవీఎస్ అలాగే ఎలక్ట్రిక్ అనేది మనకి ఇల్యూమినేట్ అవుతుంది బ్లూ కలర్లో. ఇది ఏంటంటే మనకి కీ ఆన్ చేసిన తర్వాత ఈ టైప్లో ఎలక్ట్రిక్ అనేది ఇల్యూమినేట్ అవుతుంది. అండ్ ఈ ఇక్కడ చూసుకున్నా సరే iQube electric S T అనేది ఉంది. అండ్ బ్యాక్ సీట్ కనుక ఓపెన్ చేసి లోపల బూట్ స్పేస్ అది చూడాలంటే కంపల్సరీగా ఇక్కడ కీ తోటి మనమైతే ఓపెన్ చేసుకోవాలి. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం.
సో ఈ టైప్లో ఓపెన్ చేసుకుంటే మనకి బూట్ స్పేస్ అయితే చూస్తున్నారు కదా, దీంతో పాటు మనకి నైన్ ఫిఫ్టీ what charger అయితే వస్తుంది. ఇది five point one kilo watt per hour battery కాబట్టి ఇదే సేమ్ మనము three point four kilo watt per hour battery చూసుకుంటే దాంతో సెవెన్ ఎయిటీ ఫైవ్ what అయితే ఛార్జర్ వస్తుంది. సో ఇది మొత్తం బూట్ స్పేస్ అయితే చాలా బాగుంది. మన లగేజ్ క్యారీ చేయొచ్చు, లేదంటే హెల్మెట్ ఫుల్ ఫేస్ హెల్మెట్ ఈజీగా పట్టేస్తుంది. అండ్ దీంట్లోనే ఈ సైడ్కి అయితే చూస్తున్నారు కదా, టూల్ కిట్ ఒకటి ఇచ్చారు. Tool kit as well as first aid kit అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓబిడి స్కానింగ్కి. అండ్ ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అయితే ఇచ్చారు, U S B A type charging port అయితే ఒకటి ఇచ్చారు. సో ఇక్కడ కీ చూసుకుంటే కనుక మనకి మామూలుగా ఇగ్నిషన్ ఆన్ అండ్ ఆఫ్ ఉంది, as well as handle lock వేసుకోవడానికి అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడైతే చూద్దాం. సో దీంట్లో హ్యాండిల్ బార్లో చూసుకుంటే మనకి ఇక్కడ పార్కింగ్ బ్రేక్ అయితే ఉంది. సో పార్కింగ్ బ్రేక్ అంటే తెలిసింది కదా, మనం ఈ బ్రేక్ ప్రెస్ చేసి ఇది ఒకవేళ ఎలాగ ప్రెస్ చేసాం అనుకోండి, మనకి టోటల్ అంటే బ్రేక్ గట్టిగా అప్లై చేసి పట్టుకున్నట్టు అనమాట. అంతకు మించి దీంట్లో అయితే ఏం లేదు. సో ఇది నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి high beam and low beam. మనము స్టార్ట్ చేసిన తర్వాత మనకి కంపల్సరీగా హెడ్ లైట్ రిలేటెడ్ స్విచ్ అయితే ఇక్కడ సపరేట్గా అయితే లేదు. High beam and low beam అయితే వేసుకోవచ్చు. అండ్ ఈ జాయ్ స్టిక్ అనేది దీంట్లో ఉన్న యాక్సెస్ చేయడానికి ఇదైతే చూపిస్తాను. అండ్ సిగ్నల్ లైట్స్కి సంబంధించిన లెఫ్ట్ అండ్ రైట్ సిగ్నల్ లైట్స్కి సంబంధించిన స్విచ్ అయితే ఉంది, హార్న్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే హజార్డ్ లైట్ స్విచ్ అయితే ఉంది. అండ్ ఇది మెయిన్గా ఏంటంటే ఫ్రంట్కి వెళ్ళాలన్నా లేదంటే దీంట్లో రివర్స్ ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ మీరు రివర్స్ ట్రావెల్ చేయాలన్నా సరే ఇదైతే నొక్కు పట్టుకోవాలి. అండ్ ఇది మోడ్ స్విచ్ అనమాట. ఇప్పుడు ఒకసారి కీ అయితే ఆన్ చేద్దాం. సో కీ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, స్లోగా టీవీఎస్ అనేది అయితే వచ్చింది. ప్లీజ్ రిట్రాక్ట్ the stand అనేది వచ్చింది. మనం స్టాండ్ తీసే వరకు దీంట్లో ఉన్న ఫంక్షన్స్ అయితే ఏమి చూడడానికి అయితే అవ్వదు. సో దీంట్లో మనకి ఒకవేళ ఆన్ చేయాలనుకోండి, అంటే మనకి ఇది పవర్ ఆన్ చేయాలంటే ఇలా ఉండగా మనం థ్రాటిల్ ఇచ్చినా సరే ఎటువంటి మూమెంట్ అయితే ఉండదు. జస్ట్ ఇలా బ్రేక్ మనం ట్యాప్ చేసి ఇది ఇలాగ లాంగ్ ప్రెస్ చేసామనుకోండి, అప్పుడు మనకి ఇదైతే రెడీ వస్తుంది అనమాట. రెడీ స్టడీ గో అని అయితే వచ్చింది. ఎకో మోడ్లో అయితే ఉంది. ఇదే సేమ్ మనకి మళ్ళీ జస్ట్ చిన్నది ఇలా ప్రెస్ చేసామనుకోండి పవర్ మోడ్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఎకో మోడ్లో అయితే చూస్తున్నారు కదా, distance to empty one twenty three kilometers, charge eighty two percent ఉంది. అండ్ ఇదైతే టోటల్ ఓడో చూపిస్తుంది. ఇక్కడ స్పీడోమీటర్ అయితే చూపిస్తుంది. టైం ఇది సెట్ చేయాలి, ఇప్పుడు సిక్స్ థర్టీ అయితే కాదు, టైం సెట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇది ఒకవేళ మనం ప్రెస్ చేస్తే పవర్ మోడ్, దీంట్లో డిస్టెన్స్ టు ఎంటీ చూడండి eighty two kilometer, charge eighty two percent. So ఇదంతా ఓకే. ఇదనమాట పవర్ అండ్ ఎకో మోడ్, రెండు మోడ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఇది అన్నాను కదా, ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఇలా బ్రేక్ ట్యాప్ చేసి ఇది లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, సో ఈ టైప్లో అయితే మారుతుంది, మారితే ఈ టైప్లో అయితే మారుతుంది. సో ఇక్కడ పార్కింగ్ మోడ్ ఫార్వర్డ్ అని వచ్చింది కదా, సో ఈ ఫార్వర్డ్ అనేది మళ్ళీ ఇలా ప్రెస్ చేసాం అనుకోండి రివర్స్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనం థ్రాటిల్ ఇస్తే ఏంటంటే మనకి రివర్స్లో అయితే వెళ్తుంది వెహికల్ అనేది. సో మాక్సిమం స్పీడ్ వచ్చేటప్పటికి ఫైవ్ కిలోమీటర్ అంతే, ఫైవ్ కిలోమీటర్ పర్ అవర్ వరకు మనకి టోటల్ స్పీడ్ అయితే ఉంటుంది. ఇది పార్కింగ్ మోడ్. సో పార్కింగ్ మోడ్లో ఉండగా మనకి ఫార్వర్డ్కి పెట్టుకోవాలన్నా లేదంటే రివర్స్లో వెళ్ళాలన్నా సరే ఏదైనా కూడా ఆ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవ్వదు. మళ్ళీ దీంట్లోంచి మనం బ్యాక్ వచ్చేయాలనుకోండి, మళ్ళీ ఇదైతే ఇలా ప్రెస్ చేసామంటే మళ్ళీ దీనికైతే మనం బ్యాక్ స్క్రీన్కి అయితే వచ్చేస్తాం. దీంట్లో అయితే మనకి టోటల్ స్పీడ్ ఎంత ఉందో అంత అయితే వెళ్ళొచ్చు కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం సెట్టింగ్స్ అవన్నీ యాక్సెస్ చేయొచ్చు, యాజ్ వెల్ యాజ్ ఇక్కడ జాయ్స్టిక్ ఉంది కదా, దీని ద్వారా కూడా మనం అయితే యాక్సెస్ చేయొచ్చు ఇది.
సో దీంట్లో జనరల్ సెట్టింగ్స్ చూసుకుంటే కనుక డిస్ప్లే రిలేటెడ్ అయితే ఉన్నాయి, థీమ్ ఉంది, డిస్ప్లే మోడ్ ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు, సౌండ్ ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా బ్లూటూత్ సెట్టింగ్స్ ఉన్నాయి. సో డివైస్ నేమ్ అయితే వచ్చింది. మనం బ్లూటూత్ యాప్తో కనుక కనెక్ట్ చేసుకుంటే దీంట్లోనే జియో ఫెన్సింగ్ ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫాల్ అలర్ట్ అవి కూడా ఉంటుంది. ఒకవేళ మనం బండి నుంచి పడిపోయిన ఏదైనా సరే మెసేజ్ వెళ్తుంది అనమాట. దాంట్లో మనం ఏ నెంబర్ సెట్ చేసుకుంటే దానికి. అండ్ సర్వీసు, అలాగే ఎక్కడైనా ఎర్రర్స్ ఉన్న ఎర్రర్స్, అండ్ then మెయిన్గా టీపీఎంఎస్ కూడా దీంట్లో అయితే చూపిస్తుంది. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ పిఎస్ఐ, బ్యాక్ వచ్చేటప్పటికి థర్టీ పిఎస్ఐ అయితే ఉంది. And trip meter, trip A, trip B మొత్తం ఎంత తిరిగింది ఏంటనేది లాస్ట్ ట్రిప్ డేటా చూపిస్తుంది. సాఫ్ట్వేర్ అప్డేట్స్ అవన్నీ కూడా వచ్చినా సరే ఓటీ అంటే ఓవర్ the year updates అయితే చేసుకోవచ్చు. నెట్ కనెక్ట్ చేయాల్సిన పని అయితే లేదు. దీంతోపాటు ఆల్రెడీ ఒక జిఎస్ఎం అయితే కలిపే వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే connectivity and incognito modes will switch off option. So ఇక్కడ చూస్తున్నారు కదా లొకేషన్ ట్రాకింగ్, నావిగేషన్. మన బైక్ ఒకవేళ మన స్కూటర్ ఒకవేళ దీంతో ఎనేబుల్ చేసుకున్నాం అనుకోండి, సో కనెక్ట్ చేసాం అనుకోండి, మన వెహికల్ ఎవరైనా తీసుకెళ్ళిపోతున్నా ఏదైనా సరే అలెక్సా తోటి వాయిస్ కమెంట్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ డాక్యుమెంట్స్ చూసుకుంటే మనకి టోటల్గా త్రీ డాక్యుమెంట్స్ అయితే దీంట్లో సేవ్ చేసుకోవచ్చు. మన ఆర్సీ కానీ లేదంటే మన ఏదైనా లైసెన్స్ కానీ ఏదైనా సరే టోటల్గా త్రీ డాక్యుమెంట్స్ అయితే మనం దీంట్లో సేవ్ చేసుకోవచ్చు. అండ్ then profile అయితే మొత్తం ఇది మనం క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యాటరీ, మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా టోటల్గా దీంట్లో త్రీ బ్యాటరీస్ అయితే ఉంటాయి. సో త్రీ బ్యాటరీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూపిస్తుంది, బ్యాటరీ హెల్త్ చూపిస్తుంది అనమాట. As well as battery percentage అయితే చూపిస్తాం చూస్తున్నారు కదా, ఎయిటీ టూ పర్సెంట్ మనకి బ్యాటరీ హెల్త్ అయితే వచ్చింది. దీంట్లో వచ్చేటప్పటికి total turn by turn navigation ఆ ఫీచర్ అయితే ఉంటుంది. అండ్ బ్లూటూత్ రిలేటెడ్ ఫీచర్స్ అన్నీ అయితే ఉంటాయి. ఇది ఓవరాల్గా ఈ టచ్ స్క్రీన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి అయితే. అండ్ ఈ పైన కూడా టీవీఎస్ లోగో అయితే ఒకటి ఉంది. అండ్ ఐక్యూబ్ది ఇక్కడ ఒక లోగో అయితే ఉంది. మనకి సైడ్ స్టాండ్ తీస్తే తప్ప మనకి ఏ ఫీచర్స్ ఎనేబుల్ అవ్వవు, వెహికల్ కూడా మూవ్ అవ్వదు. అండ్ ఈ స్కూటర్ది టోటల్ వెయిట్ వచ్చేటప్పటికి one thirty two K G total weight అయితే ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో మన వారంటీ గురించి చూసుకుంటే కనుక త్రీ ఇయర్స్ స్టాండర్డ్ వారంటీ అయితే వస్తుంది. త్రీ ఇయర్స్ లేదంటే ఫిఫ్టీ థౌసండ్ కిలోమీటర్స్ వరకు మనకి స్టాండర్డ్ వారంటీ అయితే వస్తుంది. ఒకవేళ మనం అది ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇంకో ట్వంటీ థౌసండ్ కిలోమీటర్స్, అలాగే టూ ఇయర్స్ అంటే five years and seventy thousand kilometers వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో అలా ఎక్స్టెండ్ చేసుకోవాలంటే ఇంకొక ఎయిట్ థౌసండ్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో అదే గైస్ ఓవరాల్గా టీవీఎస్ నుంచి వచ్చిన ఐక్యూబ్లో ఎస్టీ వేరియంట్ గురించి డీటెయిల్ వాకర్ అండ్ వీడియో అయితే. అండ్ అట్ లాస్ట్ మీరు వెయిట్ చేసేది అయితే దీని ప్రైస్ గురించి కదా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి రెండు లక్షల ముప్పై ఆరు వేలు అయితే ఉంటుంది. అండ్ సిరిపురంలో ఉన్న ఆలివ్ టీవీఎస్ షోరూమ్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take.